Friends, welcome back to our channel. ప్రపంచంలో ఎంతోమంది తమ జీవితాన్ని ఓ ప్రత్యేకమైన దారిలో నడిపించుకుంటారు. ఎవరి ప్రయాణం వారిదే. కానీ కొందరిని చూస్తే ఆలోచనే కలుగుతుంది, అసలు మనం సరిగ్గా జీవిస్తున్నామా అనే ప్రశ్న. అలాంటి ఒక్కొక్కరి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈమె పేరు ప్రస్తావించనక్కర్లేదు, ఎందుకంటే ఆమె గుర్తింపు పేరు కాదు జీవ. ఆమె ఒక చిన్న గుహలో నివసిస్తోంది. ఇది ఏ అతి ప్రాచీన పర్వత ప్రాంతంలోనో అడవి మధ్యలోనో ఉన్న గుహ కాదు. ఇది మనకెక్కడో సమీపంలో ఉన్న ఓ శూన్యమైన కొండ ప్రాంతంలో ఉంది. ఈమె అక్కడే ఉంటోంది. తినే ఆహారం సాదాసీదా, అల్పంగా. ఆమె ధరించే దుస్తులు కూడా ఆచార సంప్రదాయాలకు దగ్గరగా అత్యంత సాధారణమైనవి. కానీ ఆమె ముఖంలో ఉన్న ప్రశాంతత చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆమె ముఖంలో భయం లేదు, ఆశ లేదు, తాపత్రయం లేదు. ఒక వింతైన నిశ్శబ్ద ఆనందం ఉంది. ఈమె జీవితం చాలా విస్మయంగా ఉంటుంది. రోజంతా ఆమె మౌనంగా గడుపుతుంది. ఆమె దినచర్యలో భాగంగా ఉదయం ఎప్పుడో తెల్లవారుజామున లేచి తలను కొండ పైకెత్తి తూర్పున పుడమిని చూస్తూ గంటల కొద్దీ ధ్యానం చేస్తుంది. పక్కనే ఉన్న వాగులో కొంత తాగునీరు తెచ్చుకుని తాగుతుంది. భోజనం అంటే కేవలం కొంత పండ్ల పొడి లేదా పచ్చటి ఆకులు మాత్రమే. కఠిన జీవితం అనిపించవచ్చు మనకు, కానీ ఆమె ముఖంలో ఆ కఠినత కనిపించదు అంటారు. ఆమె మాట్లాడే పదాలు అంత సాధారణమైనవే, కానీ వాటిలో ఉన్న తత్వం చాలా లోతైనది. ఆమె చెబుతోంది, శాంతి వెలుపల లేదు, మనల్ని మనమే బయట వరల్డ్లో వెతుక్కుంటూ తిరగడం దురాశ. నిజమైన శాంతి మన లోపలే ఉంటుంది. దాన్ని కనుగొనడానికి మౌనం, ప్రకృతి, ధ్యానం చాలా అవసరం. ఒకప్పుడు ఈమె కూడా సామాన్య జీవితం గడిపిందట. మంచి చదువు, ఉద్యోగం, సొంత ఇళ్ళు అన్నీ ఉన్నప్పటికీ ఏదో లోపించిన భావన ఆమెను వెంటాడేది. ఆ లోపాన్ని పూడ్చేందుకు ఆమె అనేక మార్గాలు ప్రయత్నించిందట. సంగీతం, సాహిత్యం, మత గ్రంథాలు, కానీ ఏవీ తృప్తినివ్వలేకపోయాయి. చివరికి ఆమె ఒకసారి హిమాలయాల వైపు ప్రయాణించి అక్కడ ఓ వృద్ధ మునితో సంభాషించిన తర్వాత జీవితం అంటే బాహ్య విజయాల కోసం పరిగెత్తడం కాదు అని తెలుసుకుందట. అప్పటి నుంచి ఆమె ఈ నిశ్శబ్ద జీవితం వైపు అడుగులు వేసింది. ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తోంది. మనం ఎంత వెలకట్టని వస్తువులు సంపాదించినా, ఎంత ఖరీదైన వాహనాల్లో తిరిగినా లోపలి ఖాళీని పూడ్చడం కష్టం. మన మనసు ఏకాగ్రతను కోల్పోతే మన జీవిత లక్ష్యం తారుమారవుతుంది. ఆ స్థితిలో శాంతిని వెతకడమే అత్యవసరం. మనలో చాలామంది శాంతి కోసం వెతుకుతున్నారు, కానీ ఆ శాంతిని మనం టీవీలలో, సెల్ ఫోన్లో, సోషల్ మీడియా లైక్లో వెతుకుతున్నాం. ఆమె జీవితం మనకు చెబుతుంది, శాంతి అనేది ఒక అంతర్గత స్థితి. దాన్ని మనం వెలుపల వెతికే బదులు మనలోనే శోధించాలి. ఆలోచనను రేపుతోంది. మన జీవితంలో మనం ఏ దిశలో వెళుతున్నామో ఆలోచించాల్సిన అవసరం ఉందని ఆమె జీవితం చెబుతోంది. బహుశా మనమంతా ఆమెలా గుహలోకి వెళ్ళిపోవలసిన అవసరం ఉండకపోవచ్చు, కానీ మన మనసులో మాత్రం ఓ నిశ్శబ్ద గుహను ఏర్పరచుకోవాలి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు అక్కడ శాంతిని అనుభవించాలి. అదే నిజమైన ఆధ్యాత్మిక జీవితం.
మొదటి అడుగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.